ముఖ గుర్తింపు యాప్ ద్వారా పెన్షన్లు ఇవ్వడం వల్ల అక్రమాలకు అడ్డుకట్ట వేయవచ్చని జిల్లా కలెక్టర్ పి pravinya అన్నారు. sangareddy మున్సిపల్ పరిధిలోని పోతిరెడ్డిపల్లి వార్డు కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ బుధవారం సందర్శించారు. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు ప్రభుత్వం ఆర్థికంగా చేయూతను ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రవేశపెట్టిన ప్రభుత్వ చేయూత పెన్షన్లను ముఖ గుర్తింపు ప్రత్యేక యాప్ ద్వారా అందజేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ ముఖ గుర్తింపు యాప్తో పెన్షన్లు ఇవ్వడం వల్ల వృద్ధులు, వేలిముద్రలు రాని వారికి ఎంతో ప్రయోజనం ఉంటుందన్నారు. ప్రభుత్వం నిరుపేద కుటుంబాలకు చెందిన వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు చేయూత ఇవ్వాలని ఉద్దేశంతో చేయూత పథకం వలన ప్రతి నెలా లబ్ధిదారులకు penshan డబ్బులను ప్రభుత్వం అందజేస్తున్నట్లు ఆమె తెలిపారు. పంచాయతీ కార్యదర్శులు, బిల్ కలెక్టర్లు, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ద్వారా నూతనంగా ప్రభుత్వం రూపొందించిన ముఖ గుర్తింపు ప్రత్యేక యాప్తో penshan అందజేస్తున్నట్లు తెలిపారు. గతంలో పెన్షన్దారులు మృతి చెందితే సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి విషయాన్ని తెలియజేయకుండా డబ్బులు స్వాహా చేసిన సంఘటనలు ఉన్నాయన్నారు. అలాంటి సంఘటనలు ఈ ప్రత్యేక యాప్ ద్వారా ఇక మీదట సాగవని చెప్పారు. ఆధార్ కార్డు డేటా అనుసంధానంతో ఈ విధానం ఈ నెల నుంచి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా కొత్త విధానంలోనే పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ పింఛన్ విభాగం సిబ్బంది క్షేత్రస్థాయికి వెళ్లి పెన్షన్ల పంపిణీని పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. ఎక్కడైనా సాంకేతిక సమస్యలు ఉంటే అప్పటికప్పుడు పరిష్కరిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం చేపట్టిన ఈ వినూత్న ప్రయోగం ద్వారా పింఛన్ లబ్ధిదారులకు నిత్య అవసరాలకు నిధులు సకాలంలో అందేలా అధికారులు చర్యలు చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ pravinya తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు D R D O Suryarao, municipal commissioner Srinivas Reddy, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఆంకో మారండి, ఆంకో మారు, ఆంకో మారు. వాళ్ళ ఫింగర్తో పేమెంట్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఏంటంటే ఇది తీసుకు.